నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం. నైమిశారణ్యం. నైమిశారణ్యంలో ఎన్నో ప్రత్యేకమైన ప్రదేశాలు ఉన్నాయండి. ఇక్కడ చక్రతీర్థం, అలాగే లలితా పరమేశ్వరి యొక్క ఆలయం, శక్తిపీఠం ఇటువంటివన్నీ ఉన్నాయి. అవి మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నోకి తొంభై కిలోమీటర్ల దూరంలోని సీతాపూర్ జిల్లాలో ఉంది. గంగానదికి ఉపనది అయిన గోమతీ నది ఎడమ ఒడ్డున ఉంది. సత్యయుగం నుండి వచ్చిన తీర్థయాత్రా స్థలంగా చెప్తారు. అంతేకాదు, భూమిపైన మొట్టమొదటి తీర్థయాత్రా ప్రాంతంగా నమ్ముతారు. మరి ఆ ప్రత్యేకతలన్నీ కూడా ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. నైమిశారణ్యం చిన్న ఊరు, మరి పెద్ద సిటీలో ఏముండదు, ఒక మాదిరి టౌన్లా ఉంటుంది. అయితే అకామిడేషన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ ఆశ్రమాలు లాంటివి ఇవన్నీ కూడా ఉంటాయి. నైమిశారణ్యంలో ఎటువంటి దైవ కార్యం చేసుకున్నా కూడా అది మనకి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఈ నైమిశారణ్యంలో ముప్పై మూడు రకాల దేవతలు, ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఇప్పటికీ అంటే శాశ్వతంగా నివసిస్తున్నారని చెప్తారు. మనం ఇక్కడ ఎటువంటి దైవకార్యం తలపెట్టుకున్నా కూడా మనకి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందట. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చండీ హోమం, సత్యనారాయణ స్వామివారి వ్రతం, కళ్యాణాలు ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామివారి వ్రతం ఇక్కడే పుట్టింది. అందుకే ఈ క్షేత్రానికి వచ్చిన వారు సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని చేసుకోకుండా వెళ్ళరు. అలాగే ఇక్కడ ఉన్న ఆలయాల్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా చక్రతీర్థం గురించి తెలుసుకుందాం. నైమిశారణ్యంలో ముందుగా మనం దర్శించుకోవాల్సిన క్షేత్రం చక్రతీర్థం. ఇదే ఆ చక్రతీర్థం. నైమిశారణ్యానికి వచ్చిన భక్తులంతా కూడా చక్రతీర్థంలో తప్పకుండా స్నానాన్ని ఆచరిస్తారు.
నైమిశారణ్యంలోని చక్రతీర్థంలో అంటే ఇక్కడ ఉన్న నీళ్లల్లో మనం దిగితే మన ప్రమేయం లేకుండానే చక్రంలాగా తిరిగిపోతాం. చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. మనం ఆ స్పీడ్ అంటే మనం నుంచుంటే చాలు చక్రం మనల్ని తిప్పేస్తుంది. లోపల చక్రం ఉన్నట్టుగా ఉంటుంది. నీరు కూడా చాలా స్పీడ్గా ప్రవహిస్తుంది. మేము వెళ్ళిన రోజున నైమిశారణ్యం పుట్టినరోజుటండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చారు. నార్త్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, అంటే ఉత్తరాది వారే ఎక్కువగా ఉన్నారు. కొంచెం రష్గా ఉన్నా కూడా మాకు స్నానానికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ఇక ఈ నైమిశారణ్యానికి సంబంధించి అలాగే ఈ చక్రతీర్థానికి సంబంధించి కథ కూడా ఉంది. మహాభారత యుద్ధం అనంతరం కలియుగం ఆరంభ సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని పవిత్ర ప్రదేశాన్ని యజ్ఞ నిర్వహణ కోసం చూపించమని బ్రహ్మని ప్రార్థించారట. దీంతో బ్రహ్మదేవుడు దర్భలతోటి ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి ఆ చక్రం వెంట కదలి వెళ్లాల్సిందిగా సూచించారట. ఈ మనోమయం ఏ ప్రదేశంలో ఆగి విరిగిపోతుందో ఆ ప్రదేశమే చాలా పవిత్రమైందని, యాగం చేయటానికి అర్హత కలిగిందని చెప్తాడు బ్రహ్మ. దీంతో చక్రం ప్రస్తుతం నైమిశారణ్యమున్న చోటుకు రాగానే పెద్ద శబ్దంతో విరిగిపోతుంది. అంతేకాకుండా చక్రం విరిగిపోయిన చోటు నుంచి ఉద్ధృత రూపంలో జలం ఉద్భవించి లింగాకృతిలో పొంగి ప్రవహిస్తుంది. దీంతో మునులు ఆ ఆది పరాశక్తిని పూజించగా ఆ జల ఉద్ధృతిని మహాశక్తి ఆపివేస్తుంది. కాలక్రమంలో ఆ పవిత్ర ప్రాంతం శక్తిపీఠంగా రూపొంది లింగధారణి శక్తి రూపంలో లలితాదేవి ఆలయంగా పేరుగాంచింది. ఇక చక్రం ఆగి విరిగిపడిన ప్రాంతమే చక్రతీర్థం. ఇప్పుడు మీరు చూస్తోంది చక్రతీర్థం. ఈ చక్రతీర్థంలోనే మేమందరం కూడా స్నానాల్ని ఆచరించాం. ఇక్కడ చెప్పాను కదండి, మన నిమిత్తం లేకుండానే చక్రం మనల్ని తిప్పేస్తుంది. చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. మీరు ఈ ప్రాంతానికి వెడితే మాత్రం తప్పకుండా మీరు స్నానం చేసి రండి, స్నానం చేయకుండా రావద్దు. శ్రీ చక్రతీర్థంలో స్నానాలను ఆచరించి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాం. వెంకటేశ్వర స్వామివారి ఆలయం మన సౌత్ వైపు ఉన్న ఆలయాల్లానే ఉంటుంది. అక్కడ ఆలయ ప్రాంగణంలో తిరుగుతున్నంతసేపు కూడా మన ఊరిలో ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళినట్టుగానే అనిపిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం, సత్యనారాయణ స్వామివారి వ్రతం సామూహికంగా నిర్వహించారు. మేము ఎంతమంది వెళ్ళామో అంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నామండి. ఇంకొక విశేషం ఏంటంటే, నైమిశారణ్యంలో మీరు ఏ మఠానికి కానీ సత్రంలో దేనికి ఎక్కడికి వెళ్ళినా ఆలయాలకు వెళ్ళినా సత్యనారాయణ స్వామివారి వ్రతానికి ఎంతమంది వెళ్ళినా కూడా అంతమందికి వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ఇక్కడే సత్యనారాయణ స్వామివారి వ్రతం పుట్టింది కదా, ఇక్కడికి వచ్చిన వారు తప్పనిసరిగా స్వామివారి వ్రతం చేసుకుంటారు. అందుకని మనకి అన్ని ఏర్పాట్లు వాళ్లే చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఈ ప్రాంగణంలోనే మా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఓం నమో నారాయణాయ. గోవిందా గోవిందా.
మనం లోకల్గా ఉన్న ఆటోల సహాయం తీసుకుని వెడితే నైమిశారణ్యంలో ఉన్న ఆలయాలన్నీ చూపిస్తారు. మేము అలాగే వెళ్ళాము. ముందుగా ఒక ఆలయానికి వెళ్ళాం. ఆలయానికి వెళ్ళగానే అల్లంత దూరం నుంచే విష్ణుమూర్తి దర్శనమిస్తూ కనిపిస్తారు. ఇంకా ఆలయం లోపలికి వెడితే పరమశివుడు చక్కగా లింగాకృతిలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. రాజరాజేశ్వరి అమ్మవారు. ఇక్కడ నిత్య పూజలన్నీ కూడా మన పద్ధతిలోనే జరుగుతాయట. కుంకుమార్చనలు, అష్టోత్తరాలు, అభిషేకాలు అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అమ్మవారికి బయట రెండు వైపులా కూడా కుమారస్వామి, వినాయకుడు అలా ఉన్నారు. చూస్తున్నారు కదా, తెలుగు పేర్లు మనవాళ్లే ఈ విగ్రహాల్ని ప్రతిష్ఠింపజేశారు. ఇక ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఓం నమో నారాయణాయ. ఆలయం కూడా విశాలంగా ఉంటుంది. లోపల ఈ విగ్రహాలు అంటే ఈ చిన్న చిన్న ఉపాలయాలతో పాటు బయటకు వచ్చాక కూడా ఆలయాలు బాగున్నాయండి. విశాలంగా ఉంటుంది. కొంచెం ఎక్కువగా తెలుగువారు మనకి బాగా కనిపిస్తారు. అలాగే ఈ ఆలయాన్ని ఆనుకునే సత్రం అటువంటివన్నీ కూడా ఉన్నాయి. అంటే రూములు, ఇక్కడ మనం పూజలు అవి చేసుకోవడానికి వీలుగా అన్నీ ఉన్నాయి. అలా మనం రావాలంటే ఇక్కడ కూడా మనం అంటే నైమిశారణ్యంలో పెద్దగా ఇబ్బంది ఉండదు. మనం పెడితే ఎక్కడొక్కడ స్టే చేయొచ్చు. మేమైతే వేరే చోట అంత ఎక్కువ మంది వెళ్ళాం కదా, వేరే చోట మాకు కాళికా మాలనుంది, అక్కడ కాళిక మందిర్ దగ్గర మాకు ఇచ్చారు. ఇక ఆలయం బయట వైపుకి వచ్చేటప్పటికి ఒక పక్కన విష్ణుమూర్తిని మనం చూసాం కదండి, నిలువెత్తు విగ్రహం. మరో పక్కకు వచ్చేటప్పటికి లలితా పరమేశ్వరి. ఎంత నిలువెత్తు విగ్రహం చూడండి, అమ్మవారు సాక్షాత్ మన ముందున్నట్టుగానే ఉన్నారు. నైమిశారణ్యంలోనే ఇప్పటికీ కూడా మహామునులందరూ కూడా అంటే ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఇప్పటికీ కూడా తపస్సు చేసుకుంటూ ఉన్నారని చెప్తారు. అంతటి పవిత్రమైన ప్రదేశం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రావి చెట్టు అయితే ఐదు వేల ఏళ్ల క్రిందటిదిటండి. మునులు ఇలా చెట్ల రూపంలోనే ఈ నైమిశారణ్యంలో ఉన్నారు అని చెప్తారు. ఇది వ్యాస మహర్షి ఆలయం.
ఇక ఆ తర్వాత మేమందరం కలిసి మాట్లాడుకుంటూ నిలబడిన ఈ ప్రదేశం శ్రీ లలితా పరమేశ్వరి ఆలయం, శక్తిపీఠంగా చెప్తారు. నైమిశారణ్యానికి శ్రీ లలితాదేవి అధిదేవతగా చెప్తారు, అంటే ప్రధాన దేవతగా చెప్తారు. సోమవారం నాడు వచ్చే అమావాస్య పౌర్ణమి నాడు, అంటే సోమవారం నాడు రావాలి. అలా వచ్చిన రోజున చక్రతీర్థంలో స్నానం చేసి శ్రీ లలితాదేవికి నైవేద్యం ఇస్తే కనుక జీవితాంతం మనం చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగి విముక్తిని పొందుతామని చెప్తారు. ఓం శ్రీమాత్రే నమః. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన ప్రదేశాలు. ప్రతి మనిషి కూడా వారి జీవితకాలంలో తప్పనిసరిగా దర్శించవలసిన క్షేత్రం నైమిశారణ్యం.